నాలుగు వందల నాలుగు వందల తొమ్మిదవ నామము శివప్రియా. ఓం శివప్రియాయై నమః. శివుడికి ప్రియమైన తల్లి శివప్రియ, లేదా శివుడు ప్రియుడుగా ప్రియుడుగా కలిగిన తల్లి. అంటే శివుడికి అమ్మంటే ప్రీతి, అమ్మకి శివుడంటే ప్రేమ. అందుకని శివప్రియలో ఈ రెండు అర్థాలు కూడా కలిసిపోయి ఉన్నాయి. అలా ఎవరికి ఎవరికి శివుడు ప్రియుడో ఆమె ఇద్దరికీ కూడా ఆమె శివునికి ఎవరికి శివుడు ప్రియుడో ఆమె శివప్రియ. ఆమె శివుని మీద ప్రేమ ఉన్నది గనక ఆమె శివప్రియ. అలా శివుడికి ఆమె మీద ప్రేమ ఉంది శివప్రియ, ఆమెకి శివుని మీద ప్రేమ ఉన్న శివప్రియానే వర్తిస్తుంది. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి అంతులేని ఆ ప్రేమ, అనురాగం, ఆ అభేదము, అన్యోన్యత అలా ఉంటుంది. అందుకే పార్వతీ పరమేశ్వరులు అంటారు. పార్వతీ పరమేశ్వరులు అంటే అన్యోన్యంగా వాళ్ళని విడదీయటానికి వీలుగాని స్థితిలో ఉన్నారు, అలా చక్కగా ఉన్నారు అని అర్థం వస్తుంది. సీతారాములు అని కూడా అంటారు. సీతారాములని ఎందుకు అంటారు? వాళ్ళు అన్ని కష్టాలే పడ్డారు కదా, ఎందుకు అట్లా అంటారు అంటే, కష్టాల్లో కూడా ఒకరికొకరు వదిలిపెట్టకుండా ఒకరి కష్టాన్ని ఒకళ్ళు పంచుకుంటూ వాళ్ళు అలా ఆనందంగా ఉన్నారు గనక సీతారాములు అంటే. ఇప్పుడు బాగున్నప్పుడు కలిసి హాయిగా ఉండటం ఒక రకమైతే, పరిస్థితులు బాగోనప్పుడు కలిసి ఉండటం విశేషం. ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎలా ఉన్నా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ అనురాగం తగ్గకుండా ఉండటమే విశేషం. అలా జీవితాంతము ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమించుకుంటూ ఒకరి కష్టాలను ఒకరు సహాయం చేసుకుంటూ ఇద్దరూ కలిస్తే ఎన్ని కష్టాలైనా ఎన్ని సమస్యలైనా అవలీలగా సంసార జీవితంలో కష్టాలు రాకుండా ఉండవు. కష్టాలు వచ్చినా ఇద్దరూ ఒకటిగా ఉంటే అనేక కష్టాల్ని కూడా తేలిగ్గా దాటించుకోగలరు. అలాంటి దంపతుల్ని శివపార్వతులు అంటారు. వాళ్ళిద్దరినీ అసలు విడదీయటానికే వీలుగాని అభేద స్వరూపంలో, స్వరూపమే అభేద స్వరూపంలో ఉంటారు గనక వాళ్ళు ఆది దంపతులు అని కూడా అంటారు. ఈ జగత్తుకి ఆది దంపతులు అంటే వాళ్ళ నుంచే ఈ జగత్తంతా సృష్టింపబడింది గనక ఈ జగత్తుకి ఆది దంపతులు, వాళ్ళ సంతానమే. అలాగే దానివల్ల శివ ప్రియా అన్నారు. అంటే శివప్రియ అంటే రెండు అర్థాలు ఆ దానికే వస్తాయి. శివుడి మీద ప్రేమ కలిగిన తల్లి అని శివప్రియ అన్నారు. అమ్మ మీద శివుడికి ప్రేమ ఉన్నది గనక శివప్రియ అని దాన్ని రెండు విధాలుగా చెప్పుకోవచ్చు అని ఈ నామంలో అన్ని నామాలు కూడా అర్థము అనంతంగా ఉన్నది. మనకి తెలిసినంత వరకే చిన్నగా మనం తెలుసుకుంటున్నాం. ఈ నామాలు ప్రతి నామము కూడా కొండంత మనకి అండగా ఉండి చక్కగా అర్థాన్ని అంతరార్థాన్ని మనకి తెలియజేస్తూ మనల్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తోంది అమ్మ. అటువంటి అమ్మ అనుగ్రహం ఉండబట్టే మనము ఇలా అందరము ఒక చోట చేరి అమ్మ చెప్తోంది, చెప్పిస్తోంది, వినిపిస్తోంది, వింటోంది. ఇంతటి అనుగ్రహం మన మీద అమ్మవారికి ఉండబట్టే మనం ఇలా సత్సంగం చెయ్యగలుగుతున్నాం. ఈ సత్సంగం అంటే ఎంతో విలువ కలిగినది, జీవితానికి పరమార్థం ఇచ్చేది ఈ సత్సంగమే. అట్లా శివప్రియ అయినటువంటి తల్లికి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.